చక్కెర ఫ్యాక్టరీ ఓనర్ రాజనాల గారిని చంపింది మీరేనా?
అవును.
సిమెంట్ ఫ్యాక్టరీ భాగస్తులు భీమరాజు గారిని చంపింది కూడా మీరేనా?
వాడి కేసును తప్పుదారి పట్టించిన ఇన్స్పెక్టర్ నాయుణ్ణి చంపింది నేనే. ఏ తప్పుడు కేసు వచ్చినా భుజాన వేసుకుని మోసే లాయర్ కృష్ణమూర్తిని చంపింది కూడా నేనే. హాస్పిటల్లో చేరకుండానే చేరానని తప్పుడు సాక్ష్యం చెప్పిన డాక్టర్ వెంకటేష్ని చంపింది కూడా నేనే. సిస్టర్ అన్న పదానికి మచ్చ తెచ్చిన ఆ నర్సును చంపింది నేనే. నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేసిన ఆ దుర్మార్గుణ్ణి చంపింది కూడా నేనే. వాడి బాబుని కూడా చంపాలని ప్రయత్నించింది నేనే. దేశద్రోహి అయిన నా కన్న తండ్రిని చంపుకున్నది కూడా నేనే.
అంటే ఈ హత్యలన్నీ మీరే చేశారా?
నేనే నేనే నేనే. ఎన్నిసార్లు చెప్పమంటారు?
ఇన్ని చేసి మీరు సాధించిందేమిటి?
మీరు సాధించలేనిది
ఓ, I see. తెలియక చేశారా? ఆవేశంలో చేశారా? తెలిసి కావాలని చేశారా?
తెలిసి కావాలని వాళ్ళను చంపాలని తీసుకువెళ్ళి నరికి ముక్కలు చేశాను.
Your honour, బొబ్బిలి పులిగా ముద్రపడిన మేజర్ చక్రధర్ అనబడే ముద్దాయి ఈ హత్యలన్నీ కోరి కావాలని కక్షతో ఏదో సాధించాలనే పట్టుదలతో చేశానని కోర్టు వారి ముందు తనకు తానే ఒప్పుకుంటున్నాడు. సంఘానికి అతి అవసరమైన అతి ముఖ్యమైన కొందరు వ్యక్తుల్ని కేవలం తన పంతం నెగ్గించుకోవడం కోసం, గతంలో తన్ని వాళ్ళందరూ అవమానించారన్న కక్షతో ప్రతీకారం తీర్చుకోవడం కోసమే హత్యలు చేశానని ఒప్పుకున్నాడు. Your honour, ఇన్నాళ్ళు దేశాన్ని ప్రజల్ని భయాందోళనతో ముంచెత్తిన బొబ్బిలి పులిని కఠినంగా శిక్షించి దేశానికి ప్రశాంత పరిస్థితిని ఏర్పరచవలసిందిగా కోరుతున్నాను. Your honour, mister చక్రధర్ని శిక్షించి న్యాయానికి న్యాయం చేకూర్చవలసిందిగా కోరు.
ఒక్క నిమిషం నాకు అవకాశం ఇవ్వగలరా?
ఎస్,
పై కోర్టుకు వెళ్ళడానికి నాకు అవకాశం ఉందా?
అవును ఉంది.
పై కోర్టుకు వెళ్ళితే ఏం జరుగుతుంది your honour?